నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
అచ్చమైన, స్వచ్ఛమైన, నిజమైన ప్రేమికులకు ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రేమంటే త్యాగం, ప్రేమంటే నిస్వార్థం, ప్రేమంటే సహనం, ప్రేమంటే నిష్కల్మషం. ప్రేమను పొందడానికి, ప్రేమ పెళ్లి చేసుకోవడానికి, ఆ ప్రేమ పెళ్లిని కడదాకా నిలపడానికి మహాసముద్రాన్నే ఎదురీది గెలిచాను. ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. మా మతాలు వేరైనా మనసులు ఒకటై ప్రేమ వివాహం చేసుకున్నాము. యుక్త వయసు నుండే నాకు ప్రేమంటే ఎంతో గౌరవం. నేను చదివిన చదువు, పుస్తకాలు, సముపార్జించిన విజ్ఞానం ప్రేమ పెళ్లి చేసుకోవాలనే ఆకాంక్ష వైపు అడుగులు వేయించాయి. ఒకరికి ఒకరు ప్రేమతో ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుని, ఒకరి అభిరుచులను మరొకరు గౌరవించుకుంటూ ప్రేమ పెళ్లి చేసుకుంటే జీవితం సంతోషదాయకమవుతుందని. అంతేగాక నేను కళాశాల దశలో PDSUలో పనిచేయడం వలన ఆదర్శ భావాలు, అభ్యుదయ భావాలు అలవడినాయి. నా కళాశాల దశలో గతంలో ఆర్థిక శాఖ మాత్యులుగా, ప్రస్తుతం బిజెపి పార్టీలో ప్రముఖ నాయకుడిగా వెలుగొందుతున్న తెలంగాణ ఉద్యమ యోధుడు అన్న శ్రీ ఈటెల రాజేందర్ గారి నాయకత్వంలో నేను ప్సులో పనిచేశాను. నాకు వారు అత్యంత సన్నిహితులు. అంతేగాక మన ప్రస్తుత Telangana deputy chief minister Shri Mallu Bhatti Vikramarka గారు కూడా నాకు కళాశాల దశలో అత్యంత సన్నిహితులైన మిత్రులు. కట్నం తీసుకోకుండా పేద అమ్మాయిని అభ్యుదయ వివాహం చేసుకోవాలని ప్రగాఢమైనటువంటి మహదాశయంతో ముందుకు సాగుతున్న రోజుల్లో నా భార్య అంటే నా సతీమణి శ్రీమతి ఎస్తేర్ రాణి సింగరేణి ప్రధాన ఆసుపత్రిలో పరిచయం కావడం జరిగింది. ఆ సమయంలో నేను బూరె బుగ్గల, అందచందాల దృఢకాయంతో సినీ నటుడు సుమన్ లాగా ఉన్నానని అందరూ నన్ను పొగిడేవారు. మా పెద్దన్నయ్య మద్దెల ధనరాజ్ స్పాంజ్ చేయడంలో టెక్నికల్ అసిస్టెంట్గా పని చేస్తూ ఉండేవాడు. అన్న స్నేహితులు నన్ను చూసి అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు అని ఆంధ్ర నుండి సంబంధాలు తెచ్చారు. 5 నుండి 10 లక్షలు కట్నం కూడా ఇస్తామని ఆ రోజుల్లోనే చెప్పారు. అయినా వాటికి నేను ప్రాధాన్యత ఇవ్వకుండా నా మనసుకు నచ్చిన, నేను మెచ్చిన ఎస్తేరు రాణిని ప్రేమ వివాహం చేసుకున్నాను. 1. ముందుగా నా ప్రేమను గురించి ఆమెకు తెలిపి, నా భావాలు అభిరుచులు తెలియజేసి, నేను సుప్రీం హీరో చిరంజీవికి గొప్ప వీరాభిమానిని అని కూడా తెలియజేశాను. దాదాపు ఒక సంవత్సరం ఆమె గ్రీన్ సిగ్నల్ కొరకు ఎదురు చూశాను. 2. ఆ తర్వాత ఆమె అంగీకరించినాక మా ప్రేమ విషయానికి ఇటు నా కుటుంబ సభ్యులకు అటు ఆమె కుటుంబ సభ్యులకు కూడా నేను వెళ్లి తెలియజేశాను. మతాలు వేరని, వారు ససేమిరా ఒప్పుకోకుండా మమ్మల్ని తృణీకరించారు. అప్పుడు నేను నా వైపు 15 మంది పెద్దలతో, ఆమె వైపు 15 మంది పెద్దలతో వరంగల్లో రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నాము. సెప్టెంబరు 12, 1986లో ప్రారంభమైన మా ప్రేమ, 1988 నవంబరు 14 చాచా నెహ్రూ పుట్టినరోజు మా పెళ్లి రోజు. మాకు ఇద్దరు కుమారులు, 1 మద్దెల అభిషేక్, భార్య జెరూష, 2 మద్దెల ఆదర్శ్. అందరము కలిసి ఒక చిన్న వసుదైక కుటుంబముగా నడిపిస్తున్నాము. పెద్దలను ఎదిరించి చేసుకున్న ప్రేమ వివాహం కావడం వలన ఎన్నో కష్టాలను, ఎన్నో కన్నీళ్లను రుచి చూడవలసి వచ్చింది. ప్రేమ అనే మహా సముద్రంలో ప్రవేశించి దానిలోని కెరటాలను, ఉప్పెనలను, మహా కల్లోలాలను ఎదుర్కొని ఎదురీది ప్రేమ సహనం, త్యాగం, స్వార్థం లేకుండా, ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా, ఎదుటివారి సంతోషాన్ని కోరుకుంటూ మనోధైర్యంతో ఈ లక్షణాలనే ఆయుధాలుగా ప్రతికూల పరిస్థితులతో పోరాడి ప్రేమ జగజ్జేతగా నిలిచాను. అందుకే స్వచ్ఛమైన, నిస్వార్థమైన, త్యాగపూరితమైన ప్రేమతో ప్రేమను ప్రేమించు, ప్రేమకై. ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, MA BEd.